ప్రజలారా, నేను చెప్పే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా మన మంచికి, మన బాగు కోసము, మన భార్య బిడ్డలు బాగు కోసము ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. వాడు ఫ్రెండ్ అని, వీడు మన బంధువు అని, వీడు పేదోడు, వీడు మనం డెవలప్ చేయాలా, మనం వాళ్ళని అభివృద్ధి చేయాలని చెప్పని మన కష్టము, మన డబ్బు అన్నీ పెట్టి వాళ్ళని పైకి తెచ్చుకుంటే మన నెత్తిన కూర్చుంటారు. జాగ్రత్త, ఇవే చేయబాకండి. ఫస్ట్ భార్య, బిడ్డ, పిల్లకాయలు, తల్లి, తండ్రి, అక్క, చెల్లి, ఇవి చూసిన తర్వాత, అన్న, తమ్ముడు, ఇవి చూసుకున్న తర్వాత మనము ఇతరుల గురించి ఆలోచించేది ఆలోచించుకోవాలా. దీనికి రిలేటెడ్ వీడియోస్ వస్తాయి, జర జాగ్రత్త. నేను చెప్పేది ఆషామాషి కాదు, నా కష్టము, నా యొక్క కష్టాన్ని దాన్నే నేను మీకు ప్రతిబింబిస్తాను. చాలా ఉన్నాయి, వస్తూ ఉంటాయి, చూడండి. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, ఎవరిని నమ్మద్దు. Thank you. Me Mandala Balaji.